ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. స్వాగతం సుస్వాగతం మన ఛానల్కి. ఈరోజు వీడియోలో దసరాదేవి శరన్నవరాత్రుల్లో ఆరవ రోజు అమ్మవారిని ఏ విధంగా అలంకరణ అనేది చేయాలి, ఏ రంగు చీరను ఆమెకి ధరింపచేయాలి, ఏ నైవేద్యంని సమర్పించాలి, ఏ నామాలతో, ఏ స్తోత్రాలతో, ఏ మంత్రాలతోటి పూజించాలి, ఏ పువ్వులతోటి అర్చించాలి, అమ్మవారికి పూజ ఏ సమయంలో చేయాలి, ఏమి దానం చేయాలి, ఏమి నిషిద్ధం చేయాలి, ఈరోజు అమ్మవారిని పూజించడం వలన ఎటువంటి ఫలితాలనేవి కలుగుతాయి, ఇలాంటి ప్రతి ఒక్కదాని గురించి క్షుణ్ణంగా ఇప్పుడు ఈ వీడియోలో తెలియచేస్తానండి. మీకున్నటువంటి ప్రతి సందేహానికి సమాధానం అనేది ఈ ఒక్క వీడియో ద్వారానే తీరిపోతుంది. కనుక స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో దేవీ శరన్నవరాత్రిలో ఆరవ రోజు అంటే ఆశ్వీజ శుద్ధ సప్తమి అక్టోబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున విజయవాడలో కొలువు తీరి ఉన్నటువంటి అమ్మవారు శ్రీ సరస్వతీదేవిగాను, శ్రీశైలంలో కొలువు తీరి ఉన్నటువంటి అమ్మవారు కాలరాత్రి దేవిగాను భక్తులకి దర్శనమిస్తారు. నవరాత్రి ఉత్సవాలలో మూలా నక్షత్రం రోజున చేసేటువంటి ఈ అలంకారానికి ఎంతో ప్రాధాన్యత అనేది ఉంది. జ్ఞానప్రదాత సరస్వతీదేవి జన్మ నక్షత్రం మూల. వాక్కు, బుద్ధి, విజ్ఞానము, కళలు, సకల విద్యలకు సరస్వతీదేవి అధిష్టాన దేవత. త్రిశక్తి రూపాలలో సరస్వతీదేవి మూడో శక్తి రూపము. ఈ తల్లిని ఆరాధించడం వలన బుద్ధి వికాసము, విద్యాలాభము కలుగుతాయి. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో దేవీ శరన్నవరాత్రిలో ఏడో రోజు పూజ చేసుకోవాల్సినటువంటి తేదీ అక్టోబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున. ఈ రోజు తిథి ఆశ్వీజ శుద్ధ సప్తమి. సప్తమి తిథి ప్రారంభం అక్టోబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున ఉదయం ఏడు గంటల ఇరవై ఆరు నిమిషంల నుంచి అక్టోబర్ పది రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున ఉదయం ఏడు గంటల పదహారు నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రం మూల రాత్రి ఒంటి గంట నలభై రెండు నిమిషంల వరకు. ఈ రోజు పూజా శుభ సమయాలు ఉదయం ఐదు గంటల ఎనిమిది నిమిషంల నుంచి ఉదయం తొమ్మిది గంటల పన్నెండు నిమిషంలోపు. ఈ సమయంలో మంచి గడియలు ఉన్నాయండి. ఈ సమయంలో కుదరకపోతే కనుక మరలా ఉదయం పది గంటల యాభై ఐదు నిమిషంల నుంచి మధ్యాహ్నం పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషంలోపు మీరు పూజ అనేది చేసుకోవచ్చు. సాయంత్రం పూజ శుభ సమయము సాయంత్రం నాలుగు గంటల యాభై ఐదు నిమిషంల నుంచి సాయంత్రం ఆరున్నర వరకు. ఈ రోజున సరస్వతీదేవికి పాయస అన్నముని, పరమాన్నంని, దద్దోజనంని నివేదనగా చేయాలి, నైవేద్యంగా నివేదించాలి.
కాలరాత్రి అమ్మవారికి శాఖ అన్నముని నైవేద్యంగా నివేదించాలి. ఈరోజు అమ్మవారికి తెలుపు రంగు చీరని ధరింపచెయ్యాలి. తెల్లటి పువ్వులతో కానీ మారేడు దళాలతో కానీ పూజించాలి. ఈరోజు తప్పకుండా చదవలసిన స్తోత్రాలు సరస్వతీదేవి అష్టోత్తరాలు, సరస్వతీదేవి యొక్క ద్వాదశి నామాలు లేదా ఓం శ్రీ సరస్వతీదేవియై నమః అనేటువంటి మంత్రంతో పూజించాలి. నిషిద్ధము పులుపు, పులుపుతో చేసినటువంటి పదార్థాలని తీసుకోకూడదు. ఈ రోజున చేయవలసినటువంటి దానము పుస్తకాలని దానం చేయాలి. పిల్ ఎంతమంది పిల్లలకి వీలైతే కనుక అంతమంది పిల్లలకి పుస్తకాల రూపంలో కానీ, పెన్సిల్స్ కానీ, పెన్నుల రూపంలో కానీ అలా దానం చేయడం వలన మంచి ఫలితం అనేది ఉంటుంది. ఈరోజు అమ్మవారిని పూజించటం వలన విద్యాప్రాప్తి కలుగుతుంది. ఈ రోజున అక్షరాభ్యాసం చేయించుకుందాము అనుకునేవారు అక్షరాభ్యాస సమయం వచ్చేసి ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషంల నుంచి ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషంలోపు మంచి శుభగడియలు ఉన్నాయండి. ఈ సమయంలో మీరు అక్షరాభ్యాసం అనేది చేయించుకోవచ్చు. సాయంత్ర సమయాలు వచ్చేసి సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషంల నుంచి సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషంల వరకు మంచి శుభగడియలు ఉన్నాయి. ఈ సమయంలో కూడా మీ పిల్లలకి అక్షరాభ్యాసం అనేది చేయించవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు తప్పకుండా ఉపయోగపడిద్దని అనుకుంటున్నాను. అలాగే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఇంకొక మంచి కంటెంట్ తోటి, ఇంకొక యూస్ఫుల్ వీడియో తోటి మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. నేను తెలియజేసినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో కొంతమందికి ఉపయోగపడిద్ది అనుకున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి మీ సపోర్ట్ అందిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ధన్యవాదములు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీమాత్రే నమః.